కాంగ్రెస్ పార్టీ శతవిధాల ప్రయత్నిస్తుంది. ఇక్కడ ప్రాంత విద్యావంతులకు, ఉద్యోగస్తులకు రానున్న రోజుల్లో ఒక మంచి రోజులు తీసుకొచ్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాబట్టి చార్మినార్ మనం నర్సాపూర్ సభలో ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆయన నోటి నుంచే మనల్ని చార్మినార్ జోన్లో కలుపుతాన్నారు. కాబట్టి ఈ ఇష్యూ మీద జిల్లా మంత్రి అయినటువంటి దామోదర్ రాజనరసింహ గారి దృష్టికి తీసుకెళ్ళడానికి ఇంతకుముందు 317 సబ్ కమిటీ కన్వీనర్గా ఆయనే ఉన్నాడు. మరి ఇది ప్రెసిడెన్షియల్ ఆర్డర్తో కూడుకున్నటువంటి సమస్య. ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో తీస్తేనో లేకపోతే పెన్ను పేరుతోనో జరిగేది కాదు. ఇది ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అంటే చాలా లోతైన విషయం, క్లిష్టమైన విషయం. దానికి కూడా మరి ప్రభుత్వం తరఫున స్పందన లభిస్తుంది. ఇది ప్రెసిడెన్షియల్ ఆర్డర్తో కూడుకున్నటువంటి అంశం కాబట్టి మేము శతవిధాల ప్రయత్నిస్తాం. ఈ ప్రాంతానికి ఉన్న విద్యావంతులు కానీ ఉద్యోగస్తులు నష్టపోకుండా చార్మినార్ జోన్లో కలుపుతాం. మమ్మల్ని నమ్మండి. కాబట్టి ఇంతకుముందు అన్యాయం చేసిన వాళ్ళు, అన్యాయం చేసిన వాళ్ళు బలపరిచే అభ్యర్థులకు ఓటేయకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏదో ఆవేశంలోనో ఏదో పార్టీ ప్రభావంలోనో మీరు ఓట్లు వేయకండి. నిలబడ్డ వ్యక్తి స్థిరత్వంగా ఉన్నాడా, మరి ఏ ఏ పార్టీల తలుపు తట్టొచ్చిండు, మరి ఈరోజు వాళ్ళని బలపరుస్తున్న మనుషులు ఎవరు, ఇవన్నీ కూడా ప్రధానంగా మీరు ఆలోచన చేయాల్సిన ఆవశ్యకత ఉన్నది. కాబట్టి వచ్చిన మండల ప్రెసిడెంట్లకు, మరి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అందరికీ కూడా మేము ఈరోజు సమావేశంలో చెప్పేది ఒకటే. ఇంతకుముందు జిల్లా అధ్యక్షుడు గారు చెప్పినట్టు ప్రతి 25 మందికి మరి ఒక ఇన్ఛార్జ్గా పెట్టి మరి ఎన్నికలకు పోబోతున్నాం. ప్రతి ఓటర్ను తలుపు తట్టాల్సిన అవసరం ఉంది. ప్రతి ఓటర్కు ఇప్పుడు చెప్పిన విషయాలను, జరుగుతున్న విషయాలను, గతంలో జరిగిన విషయాలను, మరి భవిష్యత్తులో మన పార్టీ, మన బలపరిచిన అభ్యర్థి వాళ్ళకి ఏ విధంగా సహాయపడగలుగుతారు, వాళ్ళ సమస్యల మీద ఏ విధంగా స్పందించబోతున్నాడో మనం గట్టిగా హామీ ఇచ్చి మరి ప్రతి ఓటర్ను జాగృతం చేసి ఈ ఎన్నికల్లో అత్యధిక ఓట్లు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి వేయించి ఆ అభ్యర్థిని గెలిపించాల్సిందిగా ఈ సమావేశం సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.